ప్రయత్నాలు ప్రారంభించినప్పటికీ కొన్ని ప్రాంతాలు జలదిగ్బంధం అయిపోవడంతో అక్కడికి వెళ్లడం కష్టతరంగా ఉందని జిల్లా కలెక్టర్ తెలియజేశారు.
అయ్యా, గండిలో పడి కొట్టుకుపోవలసిన అలగా జనాన్ని ఆ రాంభూపాలవర్మ రక్షించి సరాసరి ఇక్కడికే తీసుకొస్తున్నాడట.
తెలుసు, దానికి నేను సిద్ధంగానే ఉన్నాను పూజారి.
రేయ్ దిగండి, దిగండి, అందరూ దిగండి. రే రంగా, పిల్లల్ని పెద్దవాళ్ళని జాగ్రత్తగా తీసుకో. త్వరగా
రండి.
రండి.
ఆగండ్రా! ఏంటి ఎగేసుకుంటూ వస్తున్నారు? మా తాతలు ఈ గుడి కట్టించింది మీలాంటి అలగా జనం వచ్చి అపవిత్రం చేయడానికి కాదు.
దేవుడుండేది గుళ్ళో కాదు, జనం గుండెల్లో. అలాంటి వాళ్ల వల్ల గుడి అపవిత్రమవుతుందని దేవుడు తలదించుకునేలా మాట్లాడకు.
మాటలు అనవసరం, వెనక్కి వెళ్ళిపోండి.
వచ్చింది వెళ్ళటానికి కాదు.
వెళ్ళకపోతే మీ తలకాయలు తెగిపోతాయి.
నీలకంఠవర్మ, ఈ చుట్టుపక్కల గ్రామాల్లో నా గురించి చెట్టునడిగినా పుట్టనడిగినా పుట్టబోయే బిడ్డనడిగినా చెప్తారు. పది మంది చల్లగా ఉండడం కోసం నేను చావడానికైనా ఒకరిని చంపడానికైనా సిద్ధమే. ప్రాణాల మీద ఆసుంటే అడ్డు తప్పుకో.
మేమేం జాకెట్లు లంగాలు కట్టుకుని జడేసుకుని కూర్చోలేదు. రేయ్ వేసేయండ్రా,
అడ్డు తప్పుకోకపోతే తెగిపడ్డ మీ తలలు తొక్కుంటూ లోపలికెళ్లాల్సి ఉంటుంది.
రే తప్పుకోండ్రా.
రండి.
అమ్మా,
రే రే, వీడమ్మా నాన్న ఎవర్రా?
నాకు ఎవరు లేరయ్యా.
నువ్వేం భయపడకు.
అయ్యా, దేవుడి ప్రసాదంలో విషం కలుపుతున్నారేమిటండి?
తీరంలో తుఫాను ఆగినా నా గుండెల్లో ఉప్పెన ఇంకా ఆగలేదు పూజారి.
అయితే ఈ విషం ఆపుతుందిలేండి.
ఆ రాంభూపాల్ వర్మ వల్ల నా పరువు పోయింది. <laughs> ఈ విషంతో వాడి ప్రాణమే పోతుంది. రేయ్ వెళ్ళి వాడిని పట్టుకోండిరా.
పెద్దయ్యా! అమ్మా!
రండ్రా.
పెద్దయ్యా! పెద్దయ్యా! ఆ ప్రసాదంలో విషం ఉంది,
ఒరే రంగా, గుడి సర్దుకుందిరా.
అయ్యా రేయ్, గుడి అంటుకుందే, నీళ్ళు పట్టండి.
ఏమండి ఇలా జరిగిందేంటి?
ఉండవయ్యా నువ్వు.
తీసుకురండి, త్వరగా తీసుకురండి. రే ఆ కుర్చీ పట్రా. రా రా బాబు, ఇలా కూర్చో. ఇదిగో ఈ నీళ్ళు తాగు. నువ్వు లోపలుంటే బయట గొళ్ళె ఎవరు పెట్టారా?
ఆ నీలకంఠ వర్మ పూజారి కలిసి మీకు ఇచ్చిన ప్రసాదంలో విషం కలిపారయ్యా. ఈ విషయం చెప్పేస్తానని నన్ను లోపలేసి గొళ్ళెం పెట్టారయ్యా.
స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇస్తాను ఇన్స్పెక్టర్ గారు.
అలాగే సార్, వస్తాం.
వెళ్ళిరా.
వాళ్ళకి పెద్ద శిక్ష పడాల. దేవుడు లాంటి మా అయ్యగారిని చిన్న పిల్లోడిని సంపాలని చూశారు.
గుడిసెకి ఆళ్ళు నిప్పట్లేదయ్యా, నేనే అంటించుకున్నాను. మీరు విషం తినకుండా ఎలా ఆపాలో నాకు తెలియలేదు.
నువ్వు చచ్చిపోయేవాడివి కదరా.
మీరే చెప్పారు కదయ్యా, పది మంది చల్లగా ఉండడం కోసం ఒకరు చచ్చిపోయినా పర్వాలేదని. మా ఊరిని కాపాడారు. మీలాంటి వాళ్ళ కోసం వెనక ముందు ఎవరు నేను నేను చచ్చిపోయినా పర్వాలేదయ్యా.
అంత మాట అనకురా. నీకెవరూ లేకపోవడం ఏంటి, మేమున్నాంరా. ఏమండి, వీణ్ణి మనతో తీసుకెళ్దామండి.
నీ పేరేంట్రా? జానకి, ఎన్నాళ్ళుగానో సింహాద్రి అప్పనికి చేయించాలనుకున్న వజ్రాల కిరీటం ఎలా ఉంది?
చాలా బాగుందండి.
<laughs> చేయించింది సింహాద్రి కదా, స్వామి వారు కూడా నచ్చి తీరాలి.
చాలా బాగుంది నాన్నగారు.
అల్లుడు గారు ఎక్కడా?
నేను రెడీ మామయ్య గారు, పంచ సర్దుకోవడంలో కొంచెం లేట్ అయిందంతే.
ఇల్లరికి వాళ్ళుడు కదా, సరుకు తక్కువ సర్దుడు ఎక్కువ.
వాళ్ళు వింటారు.
రే తలుపులు, సింహాద్రి ఎక్కడరా?
అయ్యగారు పూల దండలో సామాన్లు తీసుకుని బజార్లో జాయిన్ అవుతానన్నాడు.
బావగారు రెడీ అయితే ఆయన కూడా బయలుదేరమను.
అలాగే.
పిలకుండా వెళ్ళిపోతారండి. అబ్బాయి ఇప్పుడు నేను రాక తప్పదంటావా? ఇప్పుడు బావగారు గలంతం చేస్తే మరి తప్ప పట్టించుకునేట్రా?
రారమ్మని రారమ్మ. అయ్యగారు మీరు రావట్లేదా? వంటగది మీద ఒక అన్నేసి ఉంచండి, పాడు పిల్లొచ్చి పాలు తాగేస్తుందండి. ఇల్లు జాగ్రత్త అండి.
ఒకరు మమ్మల్ని పిలిచేది ఏమిటి? మేమే బయలుదేరుతున్నాం.
మామయ్య గారు, పోలీసులు సెక్యూరిటీ లేకుండా ఇంత ఖరీదైన కిరీటం తీసుకెళ్లటం.
మన Simhadri ఉండగా సెక్యూరిటీ ఎందుకు?
బావగారు, మీరు మమ్మల్ని అవమానిస్తున్నారు. పౌరుషానికి ప్రతీకలైన ఈ పింగళం వారుండగా ఆ సింహాలు సింహాద్రులు ఎంత? అసలు పవరు చూపించాలి అంటే ప్రతిష్ట ఉండాలండి.
బావగారు, ఈ మాత్రం దానికి వంశాలు ప్రతిష్టలు ఎందుకు? మీరే తీసుకురండి.
అలానండి.
ఓ సెటమాగండి.
ఏ
ఆ కారు అయ్యగారి ఫ్యామిలీకి, తమ వెనకాల కారు ఎక్కండి.
పింగళం వారు పని వాళ్ళతోనా? ఎవరా కూత కూసింది?
Simhadri.
అయితే పద.
ఆ Simhadri ఎక్కడా?
చూసావట్రా, కోతయ్యిండు కూడా మనిషికి నమస్కారం చేస్తుంది. దానికున్న సంస్కారం మీకు లేకుండా పోయింది.
కోతి నమస్కారం చేస్తుంటే నాకు ఏదో డౌట్ గా ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండడం బెటర్.
చిరంజీవ.
మీరు భలేవారండి అయ్యారు. కోతి కిరీటం ఎత్తుకెళ్ళిపోతుందండి.
అదే
అయ్యో, వాళ్ళకి ఇచ్చేసిందండి. వెళ్ళండి, వెళ్ళి పట్టుకోండి.
ఉన్న ఫలంగా పరిగెత్తమంటే మాటలా సర్దుకునే.
పదండ్రా, ఏం చేద్దాం.
Simhadri కిరీటం దొంగలు ఎత్తుకుపోతున్నారా?
రావద్దు, కత్తుంది. ఓ ఇగో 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 కత్తుంది నా చేతిలో, వేసేస్తా. వెళ్ళిపో వెళ్ళిపో.
ఇప్పుడు
ఓ సిగరెట్ కోసం రా.
అది మ్యాటర్. మన బ్లడ్ లో ఉన్న వేడి గురించి నీకు సపరేట్ గా చెప్పక్కర్లేదు అనుకుంటా. చూడు బాసు, కిరీటం ఇక్కడ పెట్టాలో అనుకో, ఓ పద్ధతిగా ఉంటుంది. కోసం తాగబో, మేము మాట్లాడుతున్నాం కదా. అది అరే ఉండమన్నానా చెడి అది
ఏంటి చేయలేగుతుంది? కొడతావా?
కొట్టడానికి కాదు, మన శైలేసేది మీసం తిప్పడానికి.
తిప్పుతా. తిప్పితే ఏమవుద్ది?
ఈ సింహాద్రి మీసం మీద చెయ్యేస్తే విశాఖ తీరాన వాయుగుండం పుడుతుంది, కొట్టుకుపోతావు.
అంతుందా?
ఆ ముక్క మనల్ని కాదురా బామ్మర్దే, ఆంధ్రప్రదేశ్ స్టేట్ నడుగు, ఎనిమిది కోట్ల గొంతులు విజిలేసి మరీ చెప్తాయి మనకెంతుందో.
సరే,
అలాగే నీ ముచ్చట నేనెందుకు కాదనాలి? ఓకే.
మాటకి మాట సమాధానం చెప్తే కామెడీ అనుకుంటున్నావు కదూ. రేయ్, నాకు రన్నింగ్ కూడా వచ్చురా.